Hi friends, Jawahar Navodaya Vidyalaya 6th ఎంట్రన్స్కి సంబంధించినటువంటి 2024-25 విద్యా సంవత్సరానికి ప్రస్తుతం 5th class చదువుతున్నటువంటి 6th class entrance కోసం రాసినటువంటి ఎగ్జామ్ రిజల్ట్ అయితే మరి ఈరోజు రావడమే జరిగింది. మరి అనుకున్న దగ్గర కంటే కూడా మరి ముందుగానే ఈ యొక్క రిజల్ట్ వచ్చాయి. ఈ రిజల్ట్ మరి ఎలా చూసుకోవాలి అనేది ఒకసారి మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి లేటెస్ట్ నవోదయ విద్యార్థులు, సైనిక విద్యార్థులు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. సమాచారం మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఎగ్జామ్ రాసి ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. దీన్ని మనం ఒకసారి ఆ యొక్క హాల్ టికెట్ నెంబరు మరియు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మనం రిజల్ట్ని కూడా చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ లిస్ట్ మాత్రమే ఫ్రెండ్స్. కౌన్సిలింగ్ జరిగి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ లిస్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది, గమనించుకోగలరు. ఎలా చెక్ చేయాలో ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. రిజల్ట్ మరి ఎవరైతే రాసి ప్రిపేర్ అయి ఉన్నారో వాళ్ళకి ఒకసారి తెలియజేయండి. రిజల్ట్ అయితే ఈరోజు రావటం జరిగింది. 6th class ఎంట్రన్స్కి సంబంధించినటువంటి గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే, జవహర్ నవోదయ విద్యాలయ యొక్క వెబ్సైట్లో కానీ మనం వెళ్ళినట్లయితే ఈ విధంగా ఉంటుంది. మనకి గుర్తు రాగానే ఎంటర్ your roll number అని అడుగుతుంది. ఇక్కడ మనం రోల్ నెంబర్ యాడ్ చేయాలి, మన నెంబర్ అయితే. తర్వాత date of birth, day, month, year మూడు కూడా ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ యొక్క చెక్ లిస్ట్ రిజల్ట్ అనే దాని మీద కానీ నొక్కితే మనం సెలెక్ట్ అయ్యి ఉంటే మనం అక్కడ ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ అని వస్తుంది. సెలెక్ట్ కాకపోతే మన యొక్క రిజల్ట్ అనేటువంటిది చూపించదు, అది గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క రిజల్ట్ చెక్ చేసుకుని ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఏ బ్లాకు, ఏ జిల్లాకు చెందినటువంటి వారు, మీకు సీటు వచ్చిందా రాలేదా, మరి ఎన్ని మార్కులు వచ్చాయి, సీటు వస్తే ఎన్ని మార్కులు వచ్చాయి అనేటువంటిది. ఎందుకంటే నెక్స్ట్ మీకు వెయిటింగ్ లిస్ట్లో ఛాన్స్ ఉంటుందా లేదా అనేటువంటిది కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ రిజర్వేషను, అదేవిధంగా మీ యొక్క జెండరు, మీ యొక్క డిస్టిక్, మీరు అర్బనా రూరలా, ఈ విషయాలన్నీ కూడా మీరు షేర్ చేస్తే మీకు సీటు వచ్చినా రాకున్నా కూడా నెక్స్ట్ ఏమైనా అవకాశం ఉంటుందా రాలేదా కూడా తెలియజేస్తాం. సీటు వచ్చినటువంటి వాళ్ళు మీరు ఎన్ని మార్క్స్ ఎక్స్పెక్ట్ చేశారు, మీకు రూరల్లో వచ్చిందా అర్బన్లో వచ్చిందా, మీ క్యాస్ట్, రిజర్వేషన్, జెండర్ ఇవన్నీ కూడా తెలియజేయండి. ఎందుకంటే నెక్స్ట్ రాసేటువంటి వారికి ఈ యొక్క మార్క్స్ కొంచెం ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మరి నవోదయ రిజల్ట్కి సంబంధించినటువంటి సమాచారము. ఇంకేమైనా సమాచారం ఉంటే నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. చెక్ లిస్ట్ కూడా పెడతాను, మనకి ఏమేమి కావాలి కౌన్సిలింగ్ అనేటువంటివి, ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంటుంది, ఇవన్నీ కూడా తదితర వీడియోలో తెలియజేస్తాను friends. Thank you. Please subscribe.